Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. మనం ఈ వీడియోలో ఒక టెంపుల్ దర్శించడానికి వెళ్తున్నాము. సో ఆ టెంపుల్ ఏంటి, ఆ విశేషాలు ఏంటి, దాని గురించి మనం దారిలో మాట్లాడుకుందాం, లేదంటే టెంపుల్ దగ్గర మాట్లాడుకుందాం. కాకపోతే అంతకంటే ముందు మనం ఎవరైనా వీడియో చూస్తుంటే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం ఎలా వెళ్ళాలి ఏంటి అనే దాని గురించి మాట్లాడుకుంటే, మనం ఇప్పుడు కుమరా నగర్లో, చెన్నైలో కుమరా నగర్లో ఉన్నామండి. ఇక ఇక్కడ నుంచి మనం జనరల్గా ఎట్లా వెళ్ళాలన్నా బ్రాడ్వేకి వెళ్ళాలి. బ్రాడ్వే నుంచి సెంట్రల్కి వెళ్ళాలి. మనం 102B ఎక్కామంటే బ్రాడ్వేకి వెళ్తాము. సో అక్కడి నుంచి నార్మల్ బస్సు, ఏ బస్సు అయినా సెంట్రల్కి వెళ్తుంది. సెంట్రల్ నుంచి ఒక local train, subway suburban station ఉంటుంది. సో అక్కడి నుంచి మనం లోకల్ ట్రైన్ పట్టుకొని వెళ్ళాలి టెంపుల్కి. సో మనం ఇంకా స్టార్ట్ అవుతాం. స్టార్ట్ అయ్యేటప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. మనం ఇంకా బస్ ఎక్కేటప్పుడు కానీ లేకపోతే ట్రైన్ ఎక్కేటప్పుడు కానీ జస్ట్ మాట్లాడుకున్నాం. ఇంకా మనం స్టార్ట్ అవుతున్నాం. ఓకే, బ్రాడ్వే వెళ్ళటానికి బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. బస్ స్టాప్లో ఉన్నాం. 102B bus కోసం బస్ స్టాప్. ఇప్పుడే బ్రాడ్వే బస్ స్టాండ్కి వచ్చాం. ఇక్కడ నుంచి మనం సెంట్రల్కి వెళ్తున్నాము. ఇప్పుడే సెంట్రల్కి వచ్చామండి. సబ్వే స్టేషన్కి వెళ్తున్నాం. 7:40 టైం అయిపోయింది. చూద్దాం మనకి ట్రైన్ అందుతుందో లేదో. ట్రైన్ అందకపోతే దుబ్బతకు వెయిట్ చేయాల్సిందేను. టికెట్ కౌంటర్కి వెళ్తున్నాను. మనం ఫైనల్గా ట్రైన్ అయితే మిస్ అయిపోయిందండి. 9:10కి ఎక్స్ప్రెస్ ఉంది, ఆ ఎక్స్ప్రెస్కి వెళ్తున్నాము. అదే అక్కడ కనిపిస్తుంది కదా, 6th counter దగ్గర ఇక్కడ సైడ్ వచ్చి లోకల్ ట్రైన్స్ టికెట్స్ ఇస్తారు, ఇంకో పక్క ఎక్స్ప్రెస్ ఇస్తారు. సో మనం ఇప్పుడు ఎక్స్ప్రెస్ దగ్గర టికెట్ తీసుకొని వచ్చినాను. అటు పక్క సెంట్రల్ స్టేషన్కి వెళ్తున్నాం మనం. వెళ్ళాల్సిన ట్రైన్ ఇంకా ప్లాట్ఫామ్ ఇవ్వలేదండి. 16003 9:10కి. సో ప్లాట్ఫామ్ నెంబర్ ఇచ్చిన తర్వాత మనం ప్లాట్ఫామ్కి వెళ్దాం. సో అంతవరకు ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ప్లాట్ఫామ్ నెంబర్ ఇచ్చారండి 16003 నాగర్సోల్ ఎక్స్ప్రెస్ 9:10కి. సో ప్లాట్ఫామ్ నెంబర్ 11కి ఇచ్చారు. మనం ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్తున్నాము. ఓకే, ఫైనల్గా లాస్ట్ ప్లాట్ఫామ్ నెంబర్ చూసుకొని 11th platform last అంటే లాస్ట్కి వచ్చేసాం. ఒక ట్రైన్ మిస్ అయిన వల్ల 1.5 గంట ల్యాగ్ అయిపోయింది. ఇది చూస్తే మనం తిరుత్తణికి వెళ్తున్నాము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి. ఆ విశేషాలన్నీ కింద మెట్ల దగ్గర చూసుకుంటా మాట్లాడుకుంటా వెళ్తాం. అమ్మో జనాభా చూడండి ఎంతమంది ఎక్కుతున్నారు. వచ్చాం 1.5 గంట, 1.5 అవర్స్ వచ్చాం. మొత్తానికి మనం తిరుత్తణి రైల్వే స్టేషన్ వచ్చాం. మనం ఇక్కడి నుంచి సుబ్రహ్మణ్యం స్వామి పాదాల దగ్గరికి వెళ్తాం. బయటకు వచ్చాం ఇప్పుడే. ఇక్కడ నుంచి ఆటో పట్టుకున్నాం, బస్సు పట్టుకున్నాం, అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మన విశేషాల గురించి మాట్లాడుకుందాం.
ఫైనల్గా అన్నీ అయిపోయి నడుచుకుంటూ వెళ్తున్నాం. ఎవరిని అడిగినా కానీ కాస్ట్ ఓ అని చెప్పారు, అందుకే ఎందుకని నడుచుకుంటూ వెళ్తున్నాం. మెట్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు అప్డేట్ ఇస్తాను. మనం ఇప్పుడు చూస్తే స్వామివారి కోనేరు దగ్గర ఉన్నామండి. అలాగే ఇప్పుడు మనం కోనేరు చూస్తే చాలా క్లియర్గా అందంగా ఉంది. అలానే దాని వెనకాల కొండ కూడా చాలా బాగుంది. ఇంకా ఎవరైనా బయట నుంచి వచ్చి కావడి ఎత్తుకొచ్చిన వాళ్ళు అక్కడే స్నానాలు చేసి అక్కడి నుంచి స్టార్ట్ అవుతారు. అలాగే ఇక్కడ 365 మెట్లు ఉంటాయండి. ఆ 365 మెట్లు సంవత్సరంలో 365 రోజులకు ప్రతీక. అలాగే ఇప్పుడు మనం మెట్లు ఎక్కేసి పైకి వచ్చాము. ఇంకా చూస్తే ఎంత బాగుందో చుట్టూరు, ఇదంతా చుట్టూరు అంతా కొండలు ఉన్నాయి. మనకి తెల్లగా కనిపిస్తుంది ఆ కొండ బియ్యపు కొండ అంటారు. ఇంకా అలానే ఇదంతా గుడి అండి. గుడి బయట నుంచి మన వ్యూ. సో చాలా అంటే చాలా బాగుంది పైన. సో ఇక మనం కొండ ఎక్కిన వెంటనే మనకు ఒక శివలింగం కనిపిస్తుందండి ఇలాగా. సో ఇదేంటంటే కుమారస్వామి ఇంటికి బయట ఈశాన్యంలో ఉంటది. సో రోజు పూజిస్తుంటాడు, అందుకే ఈయనకి కుమారస్వామి అనే పేరు వస్తుంది. సో ఇంకా చూస్తే మనకి నేరుగా ఒక నల్లగా ఒక కొండ కనిపిస్తుంది. దాన్ని గానుగ పిండి కొండ అంటారు. ఇంకా చూస్తే ఇదంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండి. ఇక మనం దర్శనానికి స్టార్ట్ అయ్యాము. ఈ దర్శనం క్యూ చాలా అంటే చాలా పెద్దది ఉండింది. నేనైతే దర్శనం ఎప్పటికి అవుద్దా అనుకున్నా, కానీ ఒక గంటలోనే దర్శనం అయిపోయింది. ఇక తర్వాత ఇక్కడ కోతులు కూడా ఉన్నాయండి బాగా స్వామివారి దగ్గర ఇలా ఇలా కావిడెత్తుకెళ్తుంటారు. ఇంకా చూస్తే జనాభా చూడండి ఎంతమంది దర్శనానికి వెళ్తున్నారో ఈ క్యూలో. ఇంకా అలానే మన స్వామివారి బయట ఇన్ఫ్రాస్ట్రక్చరు, అతని ఆయుధం ఇవన్నీ ఇక్కడ మనకి చూపిస్తారండి. సో అలా మనం దర్శనానికి వెళ్ళి దర్శనం కంప్లీట్ చేసుకొచ్చాము. బయట రావంగానే ఈ వ్యూ అనేది మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అలా ఇది మనం బయటకు వచ్చిన తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చాము. ఇలా ఇక్కడి నుంచి మనం మళ్ళీ రిటర్న్ వచ్చాము కిందకి. సో రిటర్న్ వచ్చి అలానే సేమ్ మనం ఎలా అయితే వచ్చామో అలానే వెళ్ళిపోయాము ఇంటికి.
ఇప్పుడే వచ్చేసామండి ఇంటికి. ఫైనల్గా మన తిరుత్తణిలో సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకొని సో దర్శనం అయితే బాగా జరిగింది. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో రావడానికి ట్రై చేస్తాను. Until then, thank you, bye bye.